Private ట్రావెల్స్పై ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఎక్కడో ఒకచోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కర్నూలు ఘోర బస్సు ప్రమాదం మరవకముందే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అనేక చోట్ల ప్రమాదానికి గురవుతూనే ఉన్నాయి. డ్రైవర్ల నిర్లక్ష్యమో అతివేగమో తెలియదు కానీ ప్రయాణికుల ప్రాణాలకు మాత్రం ముప్పుగా మారింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ శివారులో సోమవారం అర్ధరాత్రి కే కావేరి ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ నుండి శ్రీకాకుళం వెళ్తున్న కే కావేరి ట్రావెల్స్ బస్సు నందిగామ శివారు అనాసాగరం వద్దకు రాగానే లారీని ఓవర్టేక్ చేస్తున్న సందర్భంలో అదుపు తప్పి లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 14 మంది ప్రయాణికులకు గాయాలు కాగా వీరిలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. దీంతో క్షతగాత్రులను దగ్గరలోని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే సీరియస్గా ఉన్న వారిని మెరుగైన చికిత్స నిమిత్తం విజయవాడ తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 35 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. బస్సు ఎడమ పక్క భాగం 5 సీట్లు పొడవునా లోపలికి చొచ్చుకుని వెళ్లడంతో ప్రయాణికులకు గాయాలయ్యాయి. దీంతో బస్సు ఎడమ భాగం నుజ్జు నుజ్జు అయింది. సెమీ స్లీపర్ బస్సు కావడంతో పడుకున్న వారికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు ముందు భాగం తీవ్రంగా దెబ్బతింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ట్రాఫిక్కు ఎలాంటి అంతరాయం లేకుండా ఉండేందుకు బస్సును పక్కకు తరలించారు.